ఆశీర్వాదానికి ఉన్న ఒక కోణం, ఒక లక్షణం. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, దేవుని ఆశీర్వాదాలు ఎలా ఉంటాయి అనే ఒక మాట మనం ఈరోజు ధ్యానం చేద్దాం. సామెతలు 10వ అధ్యాయము 22వ వచనంలో సొలొమోను మహారాజు రాసినటువంటి గొప్ప మాట అండి. ఏమంటారంటే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము కలుగు చేయును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. The Lord's blessing will enrich. దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదము మనకి ఏం తీసుకొస్తుందంటే ఐశ్వర్యము తీసుకొస్తుంది అంటున్నారు. Will enrich అంటే దేవుడు ఆశీర్వదిస్తే వారు చాలా ధనికులుగా కనబడతారు, ఐశ్వర్యము కలుగు చేస్తుంది. ఐశ్వర్యము అనగా మనము సమృద్ధిగా సుఖంగా ఉండటం, డబ్బులు ఉండి ఉండటం కాదు. మనం అక్కర్లో ఉండకుండా ఆయన మనల్ని సమృద్ధిలో ఉంచుతాడు, ఆరోగ్యంగా ఉంచుతాడు. మనము 24 గంటలు అప్పుల కొరకు పరిగెట్టనక్కర్లేదు. 24 గంటలు ఈ సమస్య ఎలాగ పరిష్కారం అవుతుందా అని మనము వేదన పడక్కర్లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని ఆశీర్వదించారా, యెహోవా ఆశీర్వాదము ఎవరిది? యెహోవా ఆశీర్వాదము మనకి ఐశ్వర్యము కలుగు చేయును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. అంటే రెండు విషయాలు ఉన్నాయి అక్కడ. ఒకటి నరుల కష్టము, రెండోది ఆశీర్వాదము. నరుల కష్టాలట ఈ ఆశీర్వాదం కన్నా ఎక్కువ అవ్వలేదట. ఇంగ్లీష్ Bible లో ఏమంటారంటే, and he will not add sorrow to it. అంటే దేవుడు ఆశీర్వాదము మనల్ని ఐశ్వర్యము కలుగు చేస్తుంది మనకి. అంటే it will enrich us, it will make us rich. ఆ ఐశ్వర్యము కలిగి ఉన్నవారుగా మనల్ని చేస్తుంది. కానీ దేవుడు దానికి, ఆ ఆశీర్వాదానికి వేదన, బాధ ముడిపెట్టి ఇవ్వడు అంటున్నారు. ఓ, దేవుడు ఆశీర్వాదము ఇచ్చినప్పుడు కష్టాలు కూడా దానికి ముడిపెట్టి ఇవ్వడు, స్పష్టంగా చెప్తున్నారు దేవుడు ఈ వాక్యంలో. కాబట్టి చాలాసార్లు ఏంటో దేవుడు గతంలో చేశాడు కానీ ఇప్పుడు ఏం చేస్తాడో, నిన్ను ఆశీర్వాదకరంగా ఉండటానికి పిలిచాడు. వింటున్నావా? నిన్నే ఆశీర్వాదకరంగా ఉండటానికి పిలిచాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు.
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానన్నప్పుడు ఈ కష్టం ఏదన్నా వస్తే ఎందుకు ఈ కష్టము నువ్వు పొందుకున్నటువంటి ఆశీర్వాదం కన్నా చాలా గొప్పగా ఉందని నువ్వు భావిస్తున్నావు? దేవుని వాక్యం చెప్తుంది ఏమనంటే, కష్టాలు ఏమన్నా వచ్చినా అది దేవుడు ఆశీర్వాదంతో పాటు కలిపి ఇవ్వడు అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఏ రోజైతే నువ్వు యేసు ప్రభుల వారు రక్షకుడుగా నువ్వు అంగీకరించావో నువ్వు ఆశీర్వాదానికి కేంద్రాన్ని అయిపోయావు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన నిర్ణయం చేసుకున్నారు. తప్పకుండా నువ్వు ఆశీర్వదింపబడతావు. తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తారు, ఘనపరుస్తారు. లేఖనాలు చూడండి, 91వ కీర్తన 14, 15, 16 వచనాల్లో ఆయన్ని ప్రేమించిన వారినట ఆయన తప్పిస్తారు, నా నామం ఎరిగిన వారిని నేను రక్షిస్తాను. ఎంత మంచి మాటలండి. ఆఖరు మాటలో ఏమంటారంటే, నా రక్షణ అతనికి కనపరచెదను, నా రక్షణ అతనికి నేను అనుగ్రహించెదను, దీర్ఘాయువుతో అతన్ని తృప్తిపరచెదను. అన్ని ఆశీర్వాదాలే. కాబట్టి ఈ ఆశీర్వాదాలకి మనము దేవుడి దగ్గర నుండి ఏమన్నా కష్టాలు ఉంటాయేమో, దేవుడు ఇచ్చారేమో అని మనం మాట్లాడతాం. అలా మాట్లాడకూడదు. రెండో విషయం, మనము ఏదైనా ఎదుర్కొంటున్నప్పుడు, ఆ కష్టం వచ్చినప్పుడు ఇది దేవుడి దగ్గర నుండి రాలేదన్నమాట అని గ్రహించాలి ఈ వాక్యం బట్టి. అంటే ఎక్కడి నుండి వచ్చింది? దేవుడి దగ్గర నుండి కాకపోతే దెయ్యం దగ్గర నుండి, అంతే. లేదా నువ్వు తెచ్చిపెట్టుకున్నవి, అది ఆయన దగ్గరికి తీసుకెళ్ళి నేను చిక్కుముళ్ళు వేసుకున్నాను ప్రభా, నన్ను కనికరించని అడుగు, దేవుడు తప్పకుండా వాటిని పరిష్కరిస్తారు. రెండవది, దెయ్యం దగ్గర నుండి అనుకోండి, గద్దించు. యేసు నామంలో ఈ కష్టము, ఈ నష్టము, ఈ వ్యాధి, ఈ బాధ, ఈ నొప్పిని గద్దిస్తున్నాను, విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఓ నొప్పి, ఏదో నొప్పికి ఒక వ్యక్తిత్వం ఉన్నట్లు నువ్వు ఆ నొప్పితో మాట్లాడుతున్నట్టు నొప్పితో మాట్లాడి చెప్పు. ఓ నొప్పి, నువ్వు ఉన్నావని నేను నమ్మను, నేను ఎక్నాలెడ్జ్ చేయను, నేను ఒప్పుకోను. నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావని ఇతరులతో నేను ప్రవచనాత్మకంగా నేను మాట్లాడను. ఇంకా నువ్వు ఉండొచ్చు, కానీ నా దేవుడికి నేను అప్పచెప్పేశాను కనుక ఆయన తీసుకెళ్ళిపోతున్నాడు, తీసేశాడు. అందుకే నేను బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామంలో అని నువ్వు ఆజ్ఞాపించు. అందుకే ఏంటి మాట, మంచి మాట కదండి.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము కలుగ చేస్తుంది. నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు, ఆశీర్వాదం ఎక్కువ. దేవుడి దగ్గర నుండి కష్టం కాదు, కష్టం రాలేదు. దేవుడు మనల్ని కష్టాల్లో పెట్టడు, దేవుడు మనల్ని నష్టాల్లో పెట్టడు. ఆయన కుమారుణ్ణే మన కొరకు భూమి మీదకి పంపించి ఆ కష్టాలన్నీ నువ్వు భరించినానా, ఆ శిలువ మీద తీసుకెళ్ళి ఆ కష్టాలను మేకులతో కొట్టి పెట్టేసి నీ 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 మీద మోపుకో అని ఆయన పంపిస్తే, మళ్ళా దేవుడు నన్ను కష్టపెట్టాడు, దేవుని చేత నేను ఎలా తిప్పలు పడిపోతాను. చే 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 చే. దేవుడు ఎప్పుడూ నిన్ను తిప్పలు పెట్టడు. ఓకే, ఆయన దగ్గరికి తీసుకెళ్తాం, ఆయన పరిష్కరిస్తారు, నువ్వు ఆశీర్వాదకరంగా మారుతావు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. అనాలోచనగా మేము మాట్లాడుతున్నటువంటి మాటలను మీరు అంగీకరించి క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభ, మీరు విన్నారు, మమ్మల్ని మన్నించకపోతే ఇంకో దారి లేదు. అందుకే ప్రభు అయినటువంటి యేసు రక్తం మా మీద చిలకరించి నాయన మా కష్టాలు అన్నిటినీ క్షమించి తుడిచివేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ ఐశ్వర్యమునకు ప్రభా మేము అర్హులమని యేసు ప్రభుల వారి రక్తమును బట్టి మేము నీకు మనవి చేసుకుంటున్నాం. మమ్మల్ని ఆశీర్వదించండి, నీ కొరకు ఆయుత్తపరచుకోండి, నీ నామాన్ని మహిమ తెచ్చుకోండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.